లైంగిక వేధింపుల కేసులో సీఐ సస్పెండ్. ఈ సిఐ అంట, ఈ సిఐ అయ్యుడు ఈయన చెప్పుల దండ మెడలు వేసి ఓ నడి బజార్లో నిలబెట్టి దోమాలి, చీపురు దండలు వేసి చీపురు కట్టలు వేసి. పోలీస్ రూపంలో ఉన్న ఒక కామాంధుడు ఆడోళ్ళు స్టేషన్కి వస్తే హింసించేటటువంటి సిఐ అంటే ఈ సిఐ ఉద్యోగం ఎట్లొచ్చింది, ఎట్లా అయింది వీడు? సస్పెండ్ మొత్తం డ్యూటీల నుంచి చూడవి కాలే. ఈ గిసోటోళ్ళు ఎవరన్నా ఉంటే పోలీసు వాళ్ళకి భయపడకూరి, వాళ్ళు ఏం మొగుల మీదకి ఊసిపడలే. పోలీసు వాళ్ళు అంటే తప్పు చేస్తే చట్టాలు వీళ్ళకి కూడా వర్తిస్తాయి ప్రజలారా. ఈ పోలీసు వాళ్ళు అంటే ఈనాడు మొగుల మీదకి ఏం ఊసిపడలే, తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షకి అర్హులే. నా వాళ్ళకేం సపరేట్ చట్టాలు లేవు, మన లెక్కనే ఉన్నాయి. ఏ పోలీస్ అని చెప్పుకొని కూడా సిగ్గుపడాలి ఇక ఈడు. వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఆ, పరకాల పిఎస్ లో గతంలో సీఐగా పనిచేసిన వెంకటరత్నం కొద్ది రోజుల క్రితం అక్కడ నుండి వరంగల్ నగరంలో మిల్స్ కాలనీ ఆ పోలీస్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ అయ్యారు. అక్కడ సీఐగా బాధ్యతలు స్వీకరించారు. అయితే స్థానిక మంత్రి అనుచరుడి మెప్పు కోసం కొన్నాళ్ళు ఆ వాళ్ళకు అనుకూలంగా పనిచేసిన తర్వాత ఇతను వాళ్ళ ద్వారా ప్రశంసలు పొందాడు. ఆ తర్వాత కొన్ని విషయాల్లో వారికి తప్పుదారి పట్టించి తన వ్యక్తిగత కార్యక్రమాలతో పోలీస్ శాఖకు మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించారని. వాస్తవానికి గిసోటాల వల్ల పోలీస్ శాఖకే మచ్చ వస్తుంది. సిగ్గు శరం ఉండాలి మనం. ఆ, కొన్ని విషయాల్లో వారిని తప్పుదారి పట్టించి తన వ్యక్తిగత కార్యక్రమాలతో పోలీస్ శాఖకు మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించారని అతనిపై విమర్శలు ఉన్నాయి. అయితే నగరంలో కొద్ది రోజుల క్రితం హత్యకు గురైన ఓ వైద్యుడి భార్య పట్ల ఇతను అసభ్యంగా ప్రవర్తించినట్లు పోలీస్ శాఖలో తీవ్ర చర్చ జరిగినట్టు సమాచారం. అయితే వైద్యుడి హత్య కేసులో అతని భార్య ప్రధాన నిందితురాలిగా గుర్తించిన పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిందని ప్రియుడితో సహా ఆమెను జైలుకు పంపారు. ఈ క్రమంలో జైల్లో ఖైదీగా ఉన్న వైద్యుడి భార్యను విచారణ పేరుతో మూడు రోజుల కస్టడీకి తీసుకున్న సిఐ పిఎస్ ఆవరణలోనే ఆమెకు ఆమె పట్ల ప- లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. మీరు చూసుకోవాలి ఇట్లుంది. సరే, కేసు అయింది, ఆమె పోయింది, జైలుకి పోయింది. సో విచారణ పేరుతో పిలిచినప్పుడు విచారణ చేయాలి కానీ ఇక నీ- నీకు అనుగుణంగా విచారణ చేసుకుంటావు, లైంగిక వేధింపులకు గురి చేస్తున్నావు. ఈ చెప్పులు చెప్పులు తీసుకొని మెడల దండేసి నడి రోడ్డు మీద నిలబెట్టి తోముడు తోమాలి. మళ్ళీ ఇంకా ఏ పోలీస్ ఆఫీసర్ తప్పు చేయకుండా ఉంటారు. సిగ్గులేని ఈ జన్మ ఎందుకు ఎత్తుతారా ఈ సోటోళ్ళు? ఆ, అయితే కస్టడీ విచారణ తర్వాత ఆమెను జైలుకు తరలించే సమయంలో ఈ విషయం ఆ, బయటికి రావడంతో వరంగల్ పోలీస్ కమిషనర్ ఆ, సన్ప్రీత్ సింగ్ ఘటనపై విచారణ చేపట్టారు. విచారణలో లైంగిక వేధింపులు నిజమని తేలడంతో ఆ సిఐ ఆ సిఐని సిఐ సిపి సస్పెండ్ చేశారు. ఆ, అయితే ఇతనిపై ఇవే కాకుండా మరికొన్ని ఆరోపణలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో తెలిసినదే గిట్లుంది. ఆ మహిళ ధైర్యంగా చెప్పింది చూసినావా, ఆమెకు అసలు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సరే, ఆమె తప్పు చేసింది, జైలుకి పోయింది, శిక్ష అనుభవిస్తుంది. విచారణ పేరుతో పిలిచి నువ్వు చేసేది గిదా. ఏం చదువుకున్నావురా, నీకు చదువు చెప్పినాడు ఒకట్రా నీకు?